శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. షిరిడి వాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబరావతారం నీలో సృష్టి వ్యవహారం. త్రిమూర్తి రూపావో సాయి, కరుణించి కాపాడోయి. దర్శనమీయగరావయ్యా, ముక్తికి మార్గం చూపుమయా. కఫనీ వస్త్రము ధరించి భుజముకు జోలి తగిలించి, నింబవృక్షపు ఛాయలో ఫకీరు వేషపు ధారణలో కలియుగమందున వెలసితివి, త్యాగం సహనం నేర్పితివి. షిరిడీ గ్రామం నీ వాసం, భక్తుల మదిలో నీ రూపం. చాందుపాటిలును కలుసుకొని ఆతని బాధను తెలుసుకొని గుర్రము జాడా తెలిపితివి, పాటిల్ బాధను తీర్చితివి. వెలిగించావు జ్యోతులను, నీవుపయోగించి జలములను. అచ్చరు వందెను ఆ గ్రామం చూసి వింతైన దృశ్యం. బాయిజ చేసెను నీ సేవా, ప్రతిఫలమిచ్చావో దేవా. నీ ఆయువును బదులిచ్చి తాత్యాను నీవు బ్రతికించి, పశుపక్షులను ప్రేమించి ప్రేమతో వాటిని లాలించి, జీవులపైన మమకారం చిత్రమయా నీ వ్యవహారం. నీ ద్వారములో నిలచితిమి, నిన్నే నిత్యం కొలిచితిమి. అభయమునిచ్చి బ్రోవుమయా ఓ షిరిడీసా దయామయ. ధన్యము ద్వారకవోమాయి, నీలో నిలిచెను శ్రీ సాయి. నీ ధుని మంటల వేడిమికి పాపం పోవును తాకిడికి. ప్రళయకాలము ఆపితివి, భక్తులను నీవు బ్రోచితివి. చేసి మహమ్మారి నాశం కాపాడి షిరిడి గ్రామం. అగ్నిహోత్రి శాస్త్రికి లీలామహత్యం చూపించి శ్యామాను బ్రతికించితివి, పాము విషమును తొలగించి. భక్త భీమాజికి క్షయరోగం నశించే ఆతని సహనం. ఊది వైద్యం చేశావు, వ్యాధిని మాయం చేశావు. కాకాజీకి ఓ సాయి విఠల దర్శనమిచ్చితివి. దామోకిచ్చి సంతానం కలిగించితివి సంతోషం. కరుణా సింధు కరుణించు, మాపై కరుణా కురిపించు. సర్వం నీకే అర్పితము, పెంచుము భక్తి భావమును. ముస్లిమనుకొని నిన్ను మేఘ తెలుసుకొని అతని బాధ దాల్చి శివశంకర రూపం ఇచ్చావయ్యా దర్శనము. డాక్టరుకు నీవు రామునిగా, బల్వంతుకు శ్రీ దత్తునిగా, నిమోను కరకు మారుతిగా, చిదంబరకు శ్రీ గణపతిగా, మార్తాండుకు ఖండోబాగా, గణుకు సత్యదేవునిగా, నరసింహస్వామి గజోషికి దర్శనమిచ్చిన శ్రీ సాయి. రేయి పగలు నీ ధ్యానం, నిత్యం నీ లీలా పఠనం, భక్తితో చేయండి గానము, లభించును ముక్తికి మార్గం. 11 నీ వచనాలు బాబా మా కవి వేదాలు, శరణని వచ్చిన భక్తులను కరుణించి నీవు బ్రోచితివి. అందరిలో నా నీ రూపం, నీ మహిమ అతిశక్తిమయం. ఓ సాయి మేము మూడులము, వసగుమయా మాకు జ్ఞానమును. సృష్టికి నీవే నయమూలం, సాయి మేము సేవకులం. సాయి నామమే తలచెదము, నిత్యం సాయిని కొలిచెదము. భక్తి భావన తెలుసుకుని సాయిని మదిలో నిలుపుకొని చిత్తముతో సాయి ధ్యానం చెయ్యాలండి ప్రతినిత్యం. బాబా కాల్చిన ధుని ఊది నివారించును అది వ్యాధి, సమాధి నుండి శ్రీ సాయి భక్తులను కాపాడునోయి. మన ప్రశ్నలకు జవాబులు తెలుపును సాయి చరితములు, వినండి లేక చదవండి సాయి సత్యము చూడండి. సత్సంగమును చెయ్యండి సాయి స్వప్నము పొందండి, భేదభావమును మానండి సాయి మన సద్గురువండి. వందనమయ్యా పరమేశ ఆపద్బాంధవ సాయిష, మా పాపములు కడతేర్చు, మామది కోరిక నెరవేర్చు. కరుణామూర్తి ఓ సాయి కరుణతో మముదరి చేర్చోయి, మా మనస్సుని మందిరము మా పలుకులే నీకు నైవేద్యం. షిరిడి వాసా సాయి ప్రభో జగతికి మూలం నీవే ప్రభో, దత్త దిగంబరావతారం నీలో సృష్టి వ్యవహారం. దత్త దిగంబరావతారం నీలో సృష్టి వ్యవహారం. దత్త దిగంబరావతారం నీలో సృష్టి వ్యవహారం. ఓం శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అందరికీ శ్రీ షిరిడి సాయినాథుల వారి కరుణా కటాక్షాలతోటి శుభము కలుగ్గాక. బాబావారి భూమి మీద నుంచి వెళ్ళిపోయి 107 సంవత్సరాలు అయినా కూడా సమాధి నుండి నా ఎముకలు మీకు సమాధానం ఇస్తాయి అని చెప్పారు కదా, అలాగే నమ్మిన వారికి ఆయనే కొంగు బంగారం అవుతారు, అవుతున్నారు, అయ్యారు. అందుకని అందరూ కూడా నమ్మిన వారు కొలవండి విడవకుండాను. నాకైతే నా చిన్నప్పటి నుంచి నాకు భీమవరంలోనూ ఒక చిన్న గుడి ఉండేది నా చిన్నప్పుడు. నా చిన్నప్పుడు అంటే ఇంచుమించుగా నేను చెప్పేది 60 సంవత్సరాలు, 65 సంవత్సరాల క్రితం మాట. నాకు ఇప్పుడు 72 ఏళ్ళు. నేను నా 8వ ఏడు నుంచి నేను మా అమ్మమ్మగారి ఇంట్లో పెరిగాను. మా అమ్మగారు స్వర్గస్థులు అయిపోవటంతో మా అమ్మమ్మ తీసుకుని వెళ్ళిపోయిందంటే కొంతమందిని. అలాగా నేను మా పెద్దన్నయ్య కూడా అక్కడే ఉన్నాము. నా 8వ ఏడు నుంచి 12వ ఏడు దాకా, 8, 9, 10, 11, 4 ఏళ్ళు నేను అక్కడే పెరిగాను. గునుపూడి సోమేశ్వర స్వామి గుడి పక్కనే మా అమ్మమ్మ గారి ఇల్లు. అందుకని ఆ గుడితోటి అనుబంధం ఉంది. ఆ తర్వాత ఇది భీమవరం, అది వీరమ్మ చెరువు ఏమో మరి మారుతి టాకీస్ దగ్గర అని గుర్తు. అప్పుడు మారుతి టాకీస్ అని ఉండేది. అదే మొదటి టాకీస్ ఆంధ్రప్రదేశ్లో అని కూడా చెప్పుకోవటం గుర్తు. అక్కడే ఉండేది ఒక చిన్న కటకటాలు గుడి అన్నమాట. అక్కడికి చిన్న చిన్న అరటిపళ్ళు రెండు పట్టుకుని మా పెద్దన్నయ్య కూడాను, మా పెద్దన్నయ్యకి నాకు 10 ఏళ్ళు తేడా, 11 ఏళ్ళలోను మా పెద్దన్నయ్యతో పాటు వెళ్ళిపోయేదాన్ని. అక్కడ భజనలు అవి ఏమీ చేశారా లేదా అదంతా ఏమీ గుర్తులేదు. క్యూలో నిలబడటం మాత్రం గుర్తుంది. ఆ చిన్న చిన్న అరటిపళ్ళు కూడా రెండు గుర్తున్నాయి, చేతిలో పెట్టుకుని క్యూలో నిలబడేవాళ్ళం. అప్పటికే క్యూ ఉండేదన్నమాట. నా 8వ ఏడంటే అంత చిన్నప్పుడు వెళ్ళానో లేదో మరి, నడుచుకుంటేనే అన్ని చోట్లకి అంతే. అలాగే వెళ్ళిపోయేవాళ్ళం. మా అన్నయ్యతో పాటే వెళ్ళాను. అప్పుడు నుంచి నాకు ఇప్పుడు సాయిబాబా దర్బార్లో నేను ఉన్నట్టుగా భావిస్తానన్నమాట. ఆ తర్వాత మళ్ళా లేదు, ఆ గునుపూడి విడిచిపెట్టేశాక అసలు మొగల్తూరు వచ్చాను. మా సొంత ఊరు మొగల్తూరు, నేను పుట్టిన ఊరు. అక్కడెక్కడా అసలు లేదు, సాయిబాబా గుడి లేదు, ఆయన ప్రసక్తే మర్చిపోయాను. ఆ తర్వాత మళ్ళా డాక్టర్ ఎస్ రావు నగర్లో 1992, 91లోను మళ్ళా అక్కడ సాయినాథపురంలో శ్రీ షిరిడి సాయిబాబా గుడి ఉండటం. అక్కడికి ఫస్ట్ అయితే మా అబ్బాయి వెళ్ళేవాడు, వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి ఆ పక్కనే ఉండేవారు భవానీ ప్రసాద్, హరిప్రసాద్ అని ఇద్దరు, వాళ్ళతో పాటు కలిసి వెళ్ళేవాడు. అప్పుడు కూడా నాకు అసలు ఏమీ గుర్తు రాలేదు. చిన్నప్పుడు నేను వెళ్ళాను కదా బాబా గుడికి అని అస్సలు గుర్తులేదు. ఆ తర్వాత మా పెద్దన్నయ్య ఎప్పుడో వస్తే, అన్నయ్య ఇక్కడ బాబా గుడి ఉంది, మరి మన ఇంట్లో అసలు బాబా గుడి మాటే పేరే రాలేదంటే అప్పుడు మా అన్నయ్య చెప్పాడు, అయ్యో మర్చిపోయావా నువ్వు, చిన్నప్పుడు నాతో పాటు వచ్చేదానివి కదా. అప్పటి వరకు.